హలో అండి, ఈరోజు వీడియోలో పాత కంటైనర్స్లో ఉండే మట్టిని ఖాళీ చేసేసి మళ్ళీ ఈరోజు కొన్ని ఆకుకూర విత్తనాలు అలాగే కొన్ని కూరగాయ నార్లు కూడా తెప్పించామండి. అవన్నీ కూడా వేసుకుందాము. పాత మట్టి అంతా కూడా తీసేసి ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్నాం అనమాట. వాటర్ క్యాన్స్లో అయిపోయిన పాత మట్టి అంతా కూడా కిందకి తెచ్చి ఇలా ఎరువులు అవి వేసి కలిపామండి. మళ్ళీ పైకి తీసుకొచ్చామన్నమాట. కంటైనర్స్లో డ్రైనేజ్ హోల్స్ అవి చెక్ చేసి మట్టిని నింపేసుకున్నాము. ఒకసారి చూసారు, ఇవి మా అమ్మగారు పంపించారండి నార్లు. వాళ్ళు కూరగాయ మొక్కలు అవి పెట్టుకున్నారంట, నర్సరీ నుంచి నార్లు తెప్పించారు. ఇవి వచ్చేసి తెల్లంగండి. ఆనమాలు కోసం ఇక్కడ గడ్డి పరక చుట్టారు చూసారా, ఇవి వచ్చేసి తెల్లంగ. మన గార్డెన్లో తెల్ల వంగ మొక్కలు ప్రస్తుతానికైతే లేవండి. లాస్ట్ సీజన్లో గ్రో చేసాం కానీ చనిపోయాయి. ఇవి వచ్చేసి మన గార్డెన్లోనే నార్లు అవి పోసుకున్నాము. గ్రీన్ కలర్ వంగ మీద అడుగున చారు ఉంటుంది చూసారా, ఆ వెరైటీ అనమాట. చాలా బాగా కాసాయి నేల మీద లాస్ట్ ఇయర్లో, అవి కూడా తెచ్చాను అనమాట. నెక్స్ట్ ఇవి నెక్స్ట్ కాలీఫ్లవర్ నారండి ఇది. అలాగే టొమాటో చాలా హైట్గా పెరిగింది టొమాటో, చూద్దాం. నెక్స్ట్ పచ్చిమిర్చి, అలాగే ఇవి నార్మల్ వంగండి. కొన్ని కంటైనర్స్ అయితే ఖాళీ చేసాము, మిగిలిన మొక్కలు బయట నేల మీద వేద్దామండి. ఆల్రెడీ మన టెర్రస్ గార్డెన్లో వంగ మొక్కలు ఉన్నాయి కదా, ఇంకా ఎందుకు అని అనుకోవచ్చు. కానీ కొన్ని ఏంటంటే సడన్గా చనిపోతూ ఉంటాయండి. లాస్ట్ సీజన్లో వేసిన వంగ మొక్కలు ఇది చనిపోతుంది అనమాట మొక్క. దీని జత ఉన్న గ్రో బ్యాగ్లో మొక్క కూడా చనిపోయింది. ఇలా కొన్ని పాడైపోయి చనిపోతూ ఉంటాయి, కొన్ని ఏమో చక్కగా కొత్తగా కాపు స్టార్ట్ అయిన మొక్కలు ఉంటాయి. కంటైనర్స్ ఖాళీ అయినప్పుడు మనం వాటిని అలా ఖాళీగా ఉంచేయకుండా చక్కగా ఎరువులు అవి వేసి కలిపి కొత్త మొక్కలు పెట్టుకుంటే కంటిన్యూస్గా ఎప్పుడు కూడా ఎక్కువ కూరగాయలు అనేవి మనకి హార్వెస్ట్కి వస్తూ ఉంటాయన్నమాట. ఈరోజు సండే కదా, మధ్యాహ్నం నుంచి ఇదే పని అండి. మార్నింగ్ కాసేపు చేసాము, మళ్ళీ మధ్యాహ్నం నుంచి మొక్కల పని సరిపోయిందనమాట. ఇప్పుడు మొక్కలు వేసి ఇక్కడ చూసారు కదా, యూరియా సంచులతో గ్రో బ్యాగ్స్ వీటిలోను వాటర్ క్యాన్స్లోను కొన్ని వంగ మొక్కలు, టొమాటో అలాంటివి వేసి మిగిలిన వాటిలో ఈ నాలుగు కంటైనర్స్లో ఆకుకూర విత్తనాలు పోద్దామండి. ఇవి మన గార్డెన్లో నార్లు పోసుకున్న వంగ మొక్కలు అని చెప్పాం కదా, గ్రీన్ కలర్లో అడుగున చారు ఉంటుందండి. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్ ఒకటి ఖాళీ అయిందనమాట. దీనిలో మూడు వంగ మొక్కలు వేద్దాం. ఇక్కడ రెండే ఉన్నాయి, రెండు మొక్కలే తెచ్చాను, రెండు వేద్దామండి. కింద నుంచి తర్వాత తీసుకొచ్చి వేస్తాను నేను. మధ్యలో ఆరకాకరపాదు దుంప ఉందండి, మేల్ దుంప, ఇదిగోండి. ఇంక ఇది ఉంచేస్తున్నాను, అందుకని అటొకటి ఇటొకటి వేసి కింద నుంచి ఇంకొక మొక్క తీసుకొస్తాను. ఇప్పుడు అది కూడా వేసేద్దాం. మూడు మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు. ఎలాగో ఈ ఆరకాకరపాదు దుంప నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ సీజన్కే కాబట్టి బలమది సరిపోతుంది అనమాట. అదేమి ఇప్పుడు కొత్త చిగుర్లు అవి వచ్చినా మనం కట్ చేసేసుకోవచ్చు.
వీటిలో కూడా వంగ మొక్కలు వేసేస్తున్నామండి. టొమాటో మొక్కలు పాదులు పెట్టిన కంటైనర్స్లో వేద్దాము. ఇక్కడ నుంచి అంటే ప్రతి మొక్కకి సపరేట్గా మనం కంటైనర్ని ఏర్పాటు చేయకుండా మల్టిపుల్గా మనం మొక్కల్ని పెంచుదాము. కొంచెం ఎరువులు అవి ఎక్కువగా వేసుకోవాలన్నమాట, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి. ఎందుకంటే బీరపాదు ఇలాంటి కాకరపాదు ఇలాంటి పాదులు పెట్టుకున్న కంటైనర్స్లో మనం టొమాటో, పచ్చిమిర్చి ఇలాంటి వాటిని పక్కన వేసేసుకుంటే పాదులు పైకి పాకుతూ ఉంటాయి. కంటైనర్లో మనకి ఈ టొమాటో, పచ్చిమిర్చి లాంటివి కూరగాయలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చు. ఇది తెల్లవంగ మొక్క అండి. ఒక టూ డేస్ ఆగిన తర్వాత మనం చక్కగా సపరేట్గా ఇలా స్టాండ్స్ మీద వాటర్ క్యాన్స్కి, గ్రో బ్యాగ్స్కి అనమాట ఈ స్టాండ్స్. ఇది విరిగిపోయింది ఇదండి. వీటి మీద మనం పెట్టేసుకోవచ్చు అనమాట, డైరెక్ట్గా స్లాబ్ మీద పెట్టకుండా. అదే ఈ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్స్ ఇలాంటి వాటికైతే మనం ఇదిగోండి ఇలాంటి స్టాండ్స్ మీద పెట్టుకోవచ్చు. ఎయిట్ ఎంఎం బోట్స్తో చేయించాము. ఇదిగోండి ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్స్ ఇలా పెట్టుకోవచ్చు అనమాట. Hundred rupees black tubs. Next ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో పొట్లపాదు పెట్టాం కదా, పక్కన అంటే ఒక్క విత్తనమే వచ్చిందండి, పందికొక్క అలా పాడు చేసేసింది అనమాట. పక్కన మళ్ళీ కొత్తగా విత్తనాలు పెట్టాం కానీ అవి జర్మినేట్ అవ్వలేదు. ఇంకా సర్లే అని చెప్పి దీనిలో టొమాటో మొక్కలు వేస్తున్నాము. టొమాటో మొక్క వేసుకునేటప్పుడు చాలా లోతుగా వేసుకోవాలండి. మొక్క పెరిగే కొద్దీ మనం మట్టి అది పోసుకుంటూ చక్కగా ఎరువులు అవి వేసుకుంటే మొక్క సపోర్ట్గా ఉంటుందన్నమాట. మట్టి అది పక్కకు పడిపోకుండా పెరుగుతాయి. నెక్స్ట్ థర్మాకోల్ బాక్స్లో రాడిష్ని విత్తనాలు నారులు పోసానని చెప్పాను కదా, వేసిన అన్ని గింజలు కూడా మొలకెత్తేసాయండి. దగ్గర దగ్గరగా వచ్చేసాయి బాగా. అంటే ఒక్కొక్క చోట నేను రెండు మూడు విత్తనాలు అలా వేసేసాను అనమాట. ఈ పాటికే కొంచెం మనం అక్కడక్కడ కొన్ని మొక్కలు తీసేసి వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాల్సింది, కొంచెం లేట్ అయింది. అయినా పర్లేదండి, ఇందులోంచి కొన్ని మొక్కలు ఇప్పుడు తీసేద్దాము. చాలా బలంగా స్పీడ్గా కూడా పెరిగిపోయాయి అనమాట. చూసారు, అప్పుడే దుంప సన్నగా స్టార్ట్ అయిపోయింది. అక్కడక్కడ కొన్ని తీసేసి వేరే వేరే కంటైనర్లో పెడదామండి, లేకపోతే దుంపలు షేప్ అవుట్ అయిపోతాయి అనమాట. లాస్ట్ టైం నేను షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు వీటిని టిన్నింగ్ చేయాలని చెప్పి చెప్పినప్పుడు అడిగారు, అలా ఉంచేస్తే దుంపలు ఊరవా అని చెప్పి. వంకర టింకరగా వచ్చేసి బలం తక్కువగా ఉంటాయన్నమాట. చూసారా, దుంప అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇలా కొంచెం అంటే మనం ఒక్కొక్క విత్తనం చొప్పున పెట్టుకుంటే నాలుగు అంగుళాలు గ్యాప్ అలా ఉండేటట్టుగా చూసుకుని మనం పెట్టుకుంటే దుంపలు బాగా ఊరుతాయండి. మొండి మొక్కలని చెప్పొచ్చు. మనం ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత ఏమైనా ప్రాబ్లం అయ్యి చనిపోతాయని కూడా అనుకోవద్దండి, చక్కగా బ్రతుకుతాయి అన్నమాట. చూసారు, ఒక్కొక్క చోట వేసిన ప్రతి గింజ కూడా మొలకెత్తేసింది. ఒక్కొక్క చోట నాలుగైదు మొక్కల వరకు కూడా వచ్చేసాయి. అక్కడక్కడ తీద్దామండి, లేదంటే నాకు తెలిసి అన్నీ ఒక్కొక్కటి చొప్పున తీసినా ఇంకా రెండు మూడు కంటైనర్స్ అవసరం అవుతాయేమో. అందాక అక్కడక్కడ ఒక్కొక్క మొక్క చొప్పున తీసి వేరే ఒక కంటైనర్లో పెడదాము. ఇంకా చూద్దామండి, కంటైనర్కి సరిపడా తీసి మిగిలిన ఉంచేద్దాం. ఇక్కడ చూసారా, థర్మాకోల్ బాక్స్లో మట్టి ఎప్పుడు కూడా ఇలా గుల్లగా ఉండాలన్నమాట, అప్పుడే దుంపలు బాగా ఊరుతాయి. చాలా ఫాస్ట్గా ఎదిగాయండి. కొంచెం లోతుగా వేద్దాం, ఎందుకంటే దుంప ఆల్రెడీ వేరు ఫామ్ అయిపోయింది కదా. సాయంత్రం టైంలో ఇలా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలన్నమాట ఏవైనా కూడా మొక్కలు. అప్పుడు నైట్ అంతా చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం షాక్కి గురి కాకుండా మార్నింగ్ కల్లా సెట్ అయిపోతాయి అన్నమాట.
చాలండి, కొంచెం వెడవెడగానే వాటర్ చేసుకుందాం. ఇంకా ఆకుకూర విత్తనాలు అవి ఈరోజు పోయలేదండి. సడన్గా ఎవరో వచ్చేసరికి పని ఆగిపోయింది అనమాట. నెక్స్ట్ డే పోద్దామని చెప్పి ఇంకా ఆపేసి కిందకి వెళ్ళిపోయాము. నెక్స్ట్ అప్డేట్లో నేను ఆకుకూర విత్తనాలు అవి వేయటం చూపిస్తానండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.